అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం గురించి వివరించబోతున్నాను. ఎనిమిదవ రోజు పారాయణ చేయవలసినది. వశిష్ఠ మహర్షి చెప్పినది విని జనక మహారాజు ఈ విధంగా ప్రశ్నించాడు. మహర్షి, కార్తీక మాసమునందు యథావిధిగా స్నానము ఆచరించినందువలన అనంతమైన పుణ్యం లభించునని సెలవు ఇచ్చుంటిరి. ఇంత మాత్రముననే మోక్షము లభించుచుండగా వేదోక్తకంగా యజ్ఞయాగాదులను ఆచరించి పాపము పోగొట్టుకొనవలనని మీ వంటి తపోసోత్తములు చెప్పుట నాకు ఆశ్చర్యం కలిగించుచున్నది. కనుక ఇందిలి మర్మము విపులంగా చెప్పగలరని ప్రార్థించుచున్నాను అని అడగగా, ఆ మాటలు విన్నటువంటి వశిష్ఠ మహర్షి చిరునవ్వు చిందిస్తూ, జనక, నీవు అడిగిన ప్రశ్న సముచితమైనది. నేను వేద వేదాంగములను కూలంకుషంగా చదివితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గము ఉన్నవి. అవి సాత్విక, రాజస, తామసములని మూడు విధములు. సాత్విక ధర్మము సమస్త పాపములను తొలగించి ఇహహర సుఖములను కలిగించెను. రాజస ధర్మము ఫలాపేక్షతో శాస్త్ర విధులను వదిలి చేసిన ధర్మమగుటచే పునర్జన్మకు కారణమై కష్టసుఖములను కలిగించెను. తామస ధర్మము శాస్త్ర విధులను పూర్తిగా వదిలి దేశకాల పరిస్థితుల్లో సంబంధం లేక వ్రతాచరణ కొరకు చేయునదగుట వలన ఫలితమునియ్యదు. దేశకాల పరిస్థితులు ఒకచోట సమకూరినప్పుడు ఎంతటి స్వల్ప ధర్మమునైనా తెలిసి చేసినను తెలియక చేసినను అనంతమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. చిన్న అగ్నికణము పెద్ద కట్టెల గుట్టను కాల్చి మసి చేసినట్లు ఒక్కసారి ఉచ్చరించిన శ్రీమన్నారాయణ నామము సమస్త పాపములను తొలగించి ముక్తిని ప్రసాదించును. అజామిలుని కథ. పూర్వము కన్యాకుబ్జంలో చతుర్వేద పారంగతుడైన సత్యవ్రతుడనే పేరుగల బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య హేమావతి. అపూర్వ దంపతులుగా పేరు పొందిన వారికి లేక లేక ఒక కొడుకు పుట్టాడు. అజామిలుడు అని పేరు పెట్టినటువంటి ఆ బాలుడు ఎంతో గారాబంగా పెరగడం వలన పెద్దలను కూడా లెక్క చేయక చెడు సావాసాలతో ఇష్టం వచ్చినట్లు తిరిగేవాడు. మంచి బ్రాహ్మణ వంశంలో పుట్టిన అతడు దుర్మార్గుడై కామాంధుడై యజ్ఞోపవీతమును తెంచి మద్య మాంసాదులను సేవిస్తూ ఒక ఎరుకగల జాతి స్త్రీని ప్రేమించి ఆమెతోనే సుఖించసాగాడు. అజామిలుని చేష్టకు బంధువులు అతనిని విడిచిపెట్టిరి. రెచ్చిపోయిన అజామిలుడు వేటాడుతూ కిరాత వృత్తిలో జీవించసాగాడు. ఒకనాడు ప్రేమికులిద్దరూ అడవిలో సంచరిస్తూ ఉండగా ఆమె ఒక చెట్టుపైకెక్కి తేనె పట్టును కొయ్యబోగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయెను. ఆమెపై గల మమకారంతో అజామిలుడు చాలాసేపు ఏడ్చి ఏడ్చి అక్కడినే దహన సంస్కారములు చేసి తిరిగి వచ్చెను.
ఆ ఎరుకల దానికి అంతకు పూర్వమే ఒక కుమార్తె ఉన్నది. ఆమె యుక్త వయసుకు రాగా అజామిలుడు కామముతో కన్ను మిన్ను కానక ఆమెను కూడా చేపట్టి కామక్రీడలలో తేలియాడసాగాడు. ఆమెకి ఇద్దరు కొడుకులు పుట్టి పురిటిలోనే చనిపోయారు. ఆమె మూడో గర్భమున పుట్టినటువంటి కొడుకునకు వారు నారాయణ అని పేరు పెట్టుకున్నారు. పిల్లవానిపై గల మమకారముచే ఎప్పుడూ నారాయణ నారాయణ అని స్మరిస్తూ అతనిని పెంచసాగారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అజామిలుడు భయపడి కుమారునిపై గల వాత్సల్యంతో ప్రాణములు వదలలేక నారాయణ నారాయణ అంటూ చివరకు ప్రాణమును విడిచెను. అది విన్నటువంటి యమభటులు గడగడ వనకసాగారు. అదే సమయంలో విష్ణుదూతలు విమానంలో అచ్చటకు వచ్చి, యమభటులారా, ఇతనిని వైకుంఠమునకు తీసుకొని పోవుటకై మేము వచ్చి ఉన్నాము అని చెప్పి అజామిలుని తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా, ఇతడు చాలా దుర్మార్గుడు, ఇతనిని నరకమునకు తీసుకొని పోవుటకు మేము ఇచ్చటికి వచ్చి ఉన్నాము, మీరెవరో మాకు తెలీదు, కానీ ఇతనిని మాకు వదులుడు అని కోరగా శ్రీమన్నారాయణ దూతలు ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.